హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to K R K farms. ముందుగా మనల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఈ వీడియో ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. నాకు చాలామంది మెసేజ్ చేశారు, చాలా కాల్స్ వచ్చినాయి. ప్రతి ఒక్కరు అడిగింది ఒకటే క్వశ్చన్, మా కోడి పుంజు ఈ విధంగా రెట్టేస్తుంది, మా కోళ్ళు ఈ విధంగా రెట్టేస్తున్నాయి, ఏ మెడిసిన్ వాడాలి, ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలి చెప్పండి చెప్పండి అని చెప్పి. నేను అందుకని ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది, మరిన్ని వీడియోలు చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసుకోకపోతే ఫాలో ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్తే, కోళ్ళు ఏ రకంగా రెట్టేస్తే హెల్తీగా ఉంది, ఏ రకంగా రెట్టేస్తే వైరస్తో బాధపడుతుంది అనేది ఈ టాపిక్లో మాట్లాడుకుందాం. కోడి పుంజు ఏ రకంగా రెట్టేస్తే ఏ మెడిసిన్ ఇచ్చుకోవాలో కొంతమందికి తెలియక మెడిసిన్ వేరిస్తారు. అక్కడ వైరస్ వచ్చిందో రాదో తెలియదు, వైరస్ వచ్చిందని చెప్పి వైరస్ మెడిసిన్ ఇస్తారు. అది కోడికి రియాక్ట్ అవ్వదు. కోడి రియాక్ట్ అవ్వక కోడి లివర్ కంప్లైంట్ వస్తుంది, మేత తీసుకోదు, ఒక మూల కూర్చుంటుంది, హెవీ డోస్ ఇస్తారు మీరు. వైరస్ వచ్చిన కోడిని మనం ఏ విధంగా గుర్తించుకోవాలో ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ముందుగా హెల్తీగా ఉంటే, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద కనపడుతున్న రెట్ట వచ్చేసి కోడి హెల్తీగా ఉన్నప్పుడు ఈ రకమైన రెట్ట వేస్తుందండి. అంటే కోడి హెల్తీగా ఉన్నట్టు గుర్తుంచుకోండి. ఈ రకమైన రెట్టలేస్తే వైట్ గాను బ్లాక్గా, అంటే వైట్ అనేది యూరిన్ అనుకోండి, వైట్ గాను బ్లాక్గా రెట్టేస్తే కోడి పుంజు హెల్తీగా ఉన్నట్టు, కోళ్ళు హెల్తీగా ఉన్నట్టు. వైరస్ వస్తే ఏ విధంగా రెట్టేస్తుందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. వైరస్ వస్తే గ్రీన్ కలర్ గాను వైట్ కలర్ గాను రెట్ట అయితే వేస్తుంది, గమనించుకోండి ముందే. దీన్ని స్టార్టింగ్లోనే మనం మెడిసిన్ ఇచ్చి రికవర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రికవర్ ఉంటుంది. మీరు స్టార్టింగ్లో పట్టించుకోకుండా దాన్ని అలా వదిలేస్తే రికవర్మెంట్ అనేది చాలా లేట్ పట్టిద్ది. దయచేసి ఈ వీడియోని ఫుల్గా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ రకమైన ట్రీట్మెంట్ చేసుకోవాలో. ఇక్కడ చిన్న పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన పుంజు మన కోళ్ళు వైరస్తో సఫర్ అవుతున్నాయా డిసీజ్తో సఫర్ అవుతున్నాయా అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. వైరస్ అయితే మన ఫామ్లో ఎన్ని కోళ్ళు ఉన్నాయో అన్ని కోళ్ళకి వైరస్ అయితే వచ్చేస్తుంది, దాన్ని మనం ఏమీ చేయలేం, మెడిసిన్ ఇచ్చినా సరే అది రియాక్ట్ అవ్వదు. అలాగే డిసీజ్ అనుకోండి, మీరు దొడ్లో ఎంత క్లీన్గా క్లీనింగ్గా ఉండనప్పుడు డిసీజ్ అనేవి వస్తాయి. ఫర్ సపోజ్ మీరు రెట్టలు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి క్లీన్ చేశారనుకోండి, అక్కడ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా కోడికి ఎఫెక్ట్ ఎఫెక్ట్ చేస్తుంది. మీరు అందుకనే దయచేసి కోళ్ళ దొడ్లో ఖచ్చితంగా ప్రతిరోజు క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ బ్యాక్టీరియా ఉండదు. చాలామంది రకరకాలుగా వాడతారు, మనమైతే బయో బూస్టర్ వాడతాం. స్క్రీన్ మీద కనపడుతుంది కదా ఫోటో, బయో బూస్టర్ ప్లస్ ఉంటుంది, బయో బూస్టర్ ఉంటుంది. బయో బూస్టర్ ప్లస్ తీసుకోండి మీరు, చాలా బాగా వర్క్ చేస్తుంది. అదేవిధంగా మెడిసిన్ గురించి మాట్లాడుకుంటే, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న మెడిసిన్ వచ్చేసి రెట్ట ఏ కలర్లో ఉన్న ఒక ట్యాబ్లెట్ వాడండి. ఆక్సీహిమ్ వెట్ ఫైవ్ హండ్రెడ్ డోస్ ఇది.
ఇది ఎలా వాడాలి ఏంటి అన్నది మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు కేజీలు కోడి అయితే అర ముక్క వేయండి. అలాగే దానికన్నా తక్కువ ఉంటే ఒక ట్యాబ్లెట్ని నాలుగు భాగాలు చేసి నాలుగో భాగం వేయండి. దానికన్నా రెండు కేజీలు పైన ఉంటే సగం ట్యాబ్లెట్ వేయండి. నాలుగు రోజులైతే వేసుకోవాలండి. నైట్ పూట ఖచ్చితంగా వేయండి, చాలా బాగా పనిచేస్తుంది. రికవర్ అయితే లివర్ టానిక్ అనేది ఖచ్చితంగా వాడండి రికవర్ అయిన తర్వాత. ఎందుకంటే మనం మెడిసిన్ వాడుతున్నాం కాబట్టి లివర్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా లివర్ టానిక్ అనేది ఖచ్చితంగా కంపల్సరీగా యూజ్ చేయాల్సిందే. అలాగే టెట్రాసైక్లిన్ పౌడర్ ఉంటుంది, ఆ టెట్రాసైక్లిన్ పౌడర్ తీసుకొచ్చుకోండి. మీ కోళ్ళు ఎన్ని ఉంటే అన్ని వాటర్లో కలిపి ఖచ్చితంగా తాగించండి. ఒక నాలుగు రోజులు తాగించండి. ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you friends. మన వాట్సాప్ గ్రూప్ ఉందండి, ఎవరైనా జాయిన్ అవ్వకపోతే వచ్చి జాయిన్ అవ్వండి. మరిన్ని డీటెయిల్స్ నేను వాట్సాప్ గ్రూప్లో చెప్తాను, ప్రతిరోజు అప్డేట్ ఇస్తూ ఉంటాను.